చూడన్నా, క్యాల్కులేట్ చేస్తే ఎనిమిది వేల స్క్వేర్ ఫీట్లు వస్తుంది.
ప్లాంటేషన్, అట్లానే ఈ క్లాత్ బ్యాగ్స్, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ ఉంటేనే మనం మంచిగా ఉంటాం. ఒక పది పదిహేను కార్యక్రమాలు ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కానీ లేకపోతే ఆర్ఫనేజ్ హోమ్స్లో కానీ ఈ ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫుడ్.
దాదాపు ఈరోజు డెబ్బై ఐదు మంది చిరు వ్యాపారులకు ఇంత పెద్ద ప్రోగ్రాం నిర్వహించారు. చాలా సంతోషం సార్, మీ రాక మాకు చాలా సంతోషం. తప్పకుండా భవిష్యత్తులో మరిన్ని మీ సేవలు మాకు.
నియోజకవర్గంలో రెండోసారి ఈ రోజు చేతన ఫౌండేషన్ ద్వారా మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి చేతన ఫౌండేషన్ మరి ఫౌండర్ గారికి, ప్రెసిడెంట్ రవికుమార్ గారికి, అదే విధంగా మరి సీతారామయ్య గారికి, మరి ఎల్వి రమణ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో నేను కొన్ని చోట్ల పోయినప్పుడు నేను అటు ఇటు ఎక్కువగా చూస్తూ ఉంటాను. అటు ఇటు ఈ మార్కెట్ కల్లా చూస్తున్నప్పుడు మరి కొన్ని చోట్ల చేతన ఫౌండేషన్ గడపని పడడం రాష్ట్ర వ్యాప్తంగా కనపడడం నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది సార్. మా నియోజక మా రాష్ట్రం తరఫున, మా పార్టీ తరఫున, మా నియోజకవర్గం తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ కుటుంబాలు నిండు నూరేళ్లు మరి అన్ని విధాలుగా పుష్కలంగా అన్ని నిండు ఆరోగ్యంగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని మనకు ఇంత పెద్ద విజయవంతం చేసి మరి చేతన ఫౌండేషన్ వాళ్ళ క్లాస్మేట్స్, రవి గారి క్లాస్మేట్స్ మరి గుర్తించుకొని మరి మన నియోజకవర్గానికి లాస్ట్ టైం కూడా మనకి తోపుడు బండ్లతో పాటు కుట్టు మిషన్లు కూడా అందజేశారు. మరొకసారి కూడా ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన మరి వెంకటేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ మరి.